ఇక్కడ మీరు ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది ఈ ఆయుధములు అనేటటువంటివి ఏదో సరదాగా ఏరి పడితే పట్టుకోవడం ఈ పుట్టి చేతులతో ఏముంటామండి అందులో ఏదైనా పట్టుకుందామని ఏదో కనపడింది అలా తీసుకెళ్లి చేతుల్లో పట్టుకుని ఉండరు దేవతలు దేవతలు పట్టుకుంటే దాని వెనకాతల ఒక గంభీరమైనటువంటి అర్థం ఉంటుంది దేవతల చేతులలో ఉండేటటువంటి ఆయుధములను దర్శనం చేయడం వల్ల మీకు కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రయోజనములు సమకూరుతాయి అందుకే భారతీయ ధర్మంలో సనాతన ధర్మంలో దేవతలెవ్వరూ కూడా ఏ ఆయుధము పట్టకుండా ఏ ముద్ర పట్టకుండా కూర్చోడం కానీ కాలు మీద కాలేసు కూర్చోడం కానీ చెయ్యరు సనాతన ధర్మంలో బాగా తెలుసున్న వాళ్ళల్లా అవతార పురుషుల్లా నటించే కొందరు కూర్చున్న తీరు చూసినప్పుడు మీకు అర్థమైపోతుంది ఏమీ తెలియదు వీడు ఒక పెద్ద నటుడు అని కాలు మీద కాలేసి కూర్చుంటుంటారు అసలు మీరు అలా కూర్చున్న దేవతా స్వరూపాన్ని నాకు చూపించండి అలా ఉండరు ఎక్కడ వీరాసని సుస్థితమని ఈ కాలు తీసి తొడ మీద వేసుకుంటారు అది వీరాసనం అంటారు అంతే ఇలా కాలు మీద కాలేసి కూర్చోరు ఇలా కాళ్ళు ఆడిస్తూ అలా ఉండవు ఈ కాలు తీసి తొడ కింద పెట్టుకుంటారు ఏ పాదాంబుజం అంటారు మడిచి కూర్చుంటారు ఒక్క పాదం కిందకేస్తారు లేకపోతే రెండు పాదములు కిందకి పెడతారు తప్ప అసలు ఏమీ పట్టుకోకుండా సనాతన ధర్మంలో దేవతలు ఉండరు కొంచెం మీకు సనాతన ధర్మంలో దేవతల యొక్క అనుగ్రహము వాటి గురించి తెలిస్తే మీరు పట్టేసుకోగలరు ఇది దోషభూ ఇష్టము ఇది ఇలా ఉండకూడదనేది అలా కనపడే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు ఆ స్థాయి అక్కడ వరకే తప్ప వాళ్ళు అనుకున్న స్థాయిలోది కాదని తెలిసిపోతుంది కనుక చూడండి అమ్మవారి ఇప్పుడు నాలుగు చేతులలో నాలుగు ఆయుధాలు పట్టుకుంది నాలుగు ఆయుధాలు పట్టుకోవడం ఆవిడ కోసం కాదు నేను ఆయుధం పట్టుకున్నాను అనుకోండి నేను ఆయుధం పట్టుకుంటే నా కోసం ఎప్పుడైనా జ్ఞాపకం పెట్టుకోండి నేను కర్రట్టుకుని మార్నింగ్ వాక్ తెలిసిన అనుకోండి నన్ను ఎప్పుడో కుక్క తరిగిందని గుర్తు లేకపోతే నాకు చాలా కావలసిన వ్యక్తిని ఎవరినో కుక్క తరిగింది ఆయన కోటేశ్వరార్ ఇక్కడ కుక్కలు అన్నారు కాబట్టి నేను కూడా ఓ కర్రబట్టుకు తిరుగుతున్నట్టు గుర్తు కదండి అంతేకాని లోకాన్ని ఉద్ధరించడానికి ఆయన కర్రబట్టుకు తిరుగుతున్నారండి అనుకోదు లోకాన్ని ఉద్ధరించడానికి కాదు కుక్కలను అనుగరకుండా ఆ కర్ర ఇంకొకరు ఉంటారు మహాపురుషుడు ఆయన పట్టుకుంటాడు సత్యదండం సన్యాసి పట్టుకుంటాడు సన్యాసి సత్యదండం పట్టుకునేది అవైదికమైన వాదనలను ఖండించి వైదికమైనటువంటి మార్గాన్ని ప్రవర్తింపచేయడానికి చేతిలో సత్యదండం పట్టుకుంటారు తప్పించి నేను ఆయుధం పట్టుకున్నాను నేను ఒక అడలట్టుకు తిరుగుతున్నాను అనుకోండి ఎందుకు తిరుగుతున్నాను అంటే నేను సరదాగా పరశురాముళ్ళ ధర్మ ప్రతిష్టాపన చేద్దాం అనుకుంటున్నానంటే ఎవరో ఒప్పుకోరు తీసుకెళ్ళి ఎక్కడ తెచ్చేస్తారు అందులో అలా ఏం కుదరదు ఆయుధాలు ఏవి పడితే ఎవరు పడితే వాళ్ళు పట్టుకోవడానికి ఏం ఉండదు ఆయుధమును కలిగి ఉండడం చట్టంలో ఒక పెద్ద ప్రక్రియ దానికి అనుమతితోనే మీ దగ్గర ఆయుధం ఉండాలి అనుమతి లేకుండా ఆయుధం ఉంటే మళ్ళీ అదో పెద్ద కేసు కానీ భగవన్మూర్తులు దేవతలు ఆయుధాలు పట్టుకుంటారు ఆ ఆయుధాలు పట్టుకునేది అలవోకగా కగా ఏదో సరదాగా పట్టుకోరు ఆ పట్టుకోవడంలో మీ కొరకు పట్టుకుని ఉంటారు వారి కొరకు కాదు వారిని వారు రక్షించుకోకర్లేదు వారు మిమ్మల్ని రక్షిస్తారు సనాతన ధర్మంలో ఉండేటటువంటి దేవతలు భక్తుల చేతిలో చచ్చిపోరు భక్తుల్ని రక్షించి భక్తిని పాడు చేయాలనుకున్న వాళ్ళని చంపుతాడు అమ్మవారి చేతిలో ఉన్నటువంటి ఐదు పుష్పదానముల బంక వంక చూసి ధ్యానం చేస్తే తమ్మాత్రలు పోవు కానీ ఎలా మారిపోతాయో తెలిసాండే ఇప్పుడు వాసన చూస్తాడు దేన్ని వాసన చూడాలని కోరుకుంటుంది ప్రతిరోజు తెల్లవారగానే ఒక్కసారి నిన్నను పూజ చేసినటువంటి సుగంధ పరిమళములు విరజల్లేటటువంటి పుష్పములు సంపంగి పూలు నా అమ్మ పాదముల మీద పెట్టాను నిన్న ఉదయం నుంచి ఇవ్వాళ ఉదయం వరకు అమ్మవారి పాదముల మీదే ఉండి తన ప్రాణం వదిలిపెట్టేసే ముందు రెక్కలు ఇలా ముడిచేసి తల వాల్చేసేటప్పుడు అమ్మవారి పాదముల మీద తల వాల్చేసింది ఈ పువ్వు జీవితంలో ధన్యత పొందిందని ఇలా తీసి కళ్ళకద్దుకుని వాసన చూస్తే నలిగిపోయి వాడిపోవడంలో కూడా సుగంధ పరిమళమలు వస్తుంటే అమ్మ పాదముల మీద లత్తుక అంటుకుని జన్మ ధన్యమైపోయిన పువ్వు అని నువ్వు తల మీద పెట్టుకుని ఎప్పుడెప్పుడు అమ్మ పాదముల మీద అర్చన చేయబడిన నిర్మాల్యాన్ని వాసన చూద్దావా అని నీకు తాపత్రయం వస్తే ఎప్పుడెప్పుడు ఘంటానాదం చేస్తూ సాంబ్రాణి వేసి ఇంట్లో సాంబ్రాణి మధ్య కూర్చుందావా అని నీకు అనిపిస్తే నీ ముక్కు వాసన ఉన్నా నువ్వు లౌల్యమునకు గురి కాలేదు అది ఈశ్వరారాధనకి పనికొచ్చింది పువ్వు తీసుకొచ్చి సంపంగి పూలు ఇచ్చారు అంతకుముందు ఏం చేసేవాడు అవి వెంటనే దండ కట్టి చేతికి కట్టుకుని అనేవాడు ఇప్పుడు దండ కట్టి పూర్వం పట్టుకొచ్చి భార్యకి ఇచ్చి కల్లో పెట్టుకో అనేవాడు ఇప్పుడు అంటున్నాడు గబగబా స్నానం చేసి సంధ్యావందనం చేసుకున్నప్పుడు అమ్మవారి పాదాల దగ్గర పెట్టి తీసి అమ్మ నీ అనుగ్రహంగా నా భార్య ఎప్పుడూ ఇలా పుష్పహారం పెట్టుకుని సువాసినిగా ఉండాలి నా వలన జీవితంలో ధర్మపథంలో ఇద్దరం నడిచే అనుగ్రహం పొందాలి అని కళ్ళకద్దుకుని అమ్మవారి ప్రసాదమై తల్లో పెట్టుకో అంటున్నాడు అప్పుడు పువ్వులు వాసన చూసావు ఇప్పుడు వాసన చూసావు ఇప్పుడు అమ్మవారి ప్రసాదం అని కళ్ళకద్దుకుని వాసన చూస్తున్నావు ఇప్పుడు ఈశ్వర నిర్మాల్యంగా ఈశ్వరానుగ్రహంగా దాని వాసన చూస్తున్నావు అప్పుడు కామ దృష్టితో వాసన చూసావు మారిందా లేదా తన్మాత్ర అప్పుడు తిన్నావు ఇప్పుడు తింటున్నావు రసేంద్రియం అప్పుడు నీ కోసమని తిన్నావు ఇప్పుడు ఈశ్వర ప్రసాదం అని ఏది తినే ముందైనా ఉమామహేశ్వర పర బ్రహ్మార్పణమస్తు అని తింటున్నాడు ఆఖరికి ఎంత అలవాటు కడిపోయింది టాబ్లెట్ వేసుకుంటున్నాడు అలవాటు మీద ఉమామహేశ్వరపర బ్రహ్మార్పణమస్తు అని నోట్లో వేసుకుంటాడు అలవాటు అలా అనకుండా వేసుకోలేడు ఏది లోపలికి వెళ్ళినా అలా అని వేసుకుంటాడు ఇది పైకి అనక్కర్లేదు లోపల నడిచేసుకుంటుంది అంటే ఆయన తిన్నదంతా ప్రసాదమే తింటాడు ఇప్పుడు ఏమైంది ఆయన జీవితం అభ్యున్నతి వైపు వెళ్ళిపోయింది ఆయన పూర్వం స్పర్శ సుఖం కోసం వెంపర్లాడేవాడు ఇప్పుడు వెంపర్లాడుతున్నాడు ఏ స్పర్శ సుఖం కోసం ఇప్పుడెప్పుడు గురువుగారి గారి పాదాల మీద నా తల పెడతాను ఇప్పుడెప్పుడు గురువుగారి పాదాల మీద నా నుదురు తగిలితే ఆ మహానుభావుడు నడిచినటువంటి నడత ఆ మహానుభావుడు చేసినటువంటి ఉపాసన ఆయన అనుగ్రహం ఆయన నాడీ మండల కేంద్రాలన్నీ ఆ పాదాల్లో ఉన్నాయి ఆ భక్తి నాకు కూడా కలగాలి అందుకని నా తల ఆయన పాదాలకి తగలాలని వినయంతో వంగి తల తీసుకెళ్లి పాదాలకి తగిలిస్తున్నాడు పూర్వం ఇలా అనేవాడు ఇప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్లి వంగి తల తగిలేటట్టు నమస్కరిస్తాడు గుంటూరులో హరిప్రసాద్ గారు ఉన్నారు మహానుభావుడు మనకి వెంకటాచల వైభవం అయిపోయిన తర్వాత ఆఖరి రోజున ఇక్కడ నారాయణ సేవ చేశారు వారు విపరీతమైన నడు నొప్పి బెల్ట్ కట్టుకుంటారు ఇలా వంగలేదు నేను నాతో పాటు వచ్చిన వారు అప్పుడు మన మోహన్ రావు గారు వచ్చారు తెల్లబోయినాం ఇలా మామూలుగా వంగలేని వ్యక్తి దేవాలయంలోకి వెడితే అసలు ఇలా నిలబడింది ఎన్ని మాటలో మీరు లెక్కెట్టాలి ఎప్పుడూ ప్రణిపాతం చేస్తూనే ఉంటారు అడుగడుక్కి ప్రణిపాతం చేస్తారు ఎందువల్ల వినయం అమ్మో నా తండ్రి నా తండ్రి పెద్దలు తిరిగిన ప్రదేశం వంగి నమస్కారం చేస్తూ ఉంటారు ఇప్పుడు ఏమైంది వినయం విపరీతమైన వినయం విపరీతమైన భక్తి ఇప్పుడు ఎప్పుడు భగవంతుని యొక్క పాద స్పర్శ ఆయన చెయ్యి తన తల మీద తగలాలన్న కోరికే పెద్దల యొక్క చెయ్యి తగలాలన్న కోరికే పెద్దల పాదములు తగలాలన్న కోరికే పెద్దల పాద సంవాహనం చెయ్యాలన్న కోరికే ఏమైంది స్పర్శేంద్రియం ఈశ్వర సేవలోకి మారింది ఇప్పుడు ఏమంటున్నాడు నీ పద్యావళులాలకించుచివులు నిన్నాడు వాక్యంబులన్ నీ పేరన్ పనిచేయున్ నీ మూర్తిపై చూపులు నీ పాదంబుల పంత మృక్కు శిరముల్ నీ సేవపై చిత్తముల్ నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణన్ నిరజపత్రేక్షణ అంటున్నాడు ఇక్కడ రావాలి మార్పు ఇక్కడ మార్పు వస్తే అది గొప్ప నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను నా స్నేహితుడు ఒకడున్నాడు ఉన్నాడు పూర్వం నా స్నేహితుడు లవకుషి సినిమా మేమిద్దరం చదువుకుంటున్నప్పటి నుంచి కలిసి చూసాం ఇప్పుడు కోటి రూపాయలు తీసుకొచ్చి మీరు టీపై మీద పెట్టి లవకుషి సినిమా నువ్వు పూర్తిగా చూడంటే అతను చూడలేడు ఎందుకు చూడలేడో తెలిసా అండి సినిమా పెట్టిన తర్వాత ఆ సినిమా నడుస్తుంటే నాదు జపము తపము నా కావ్యమే వృధయగునమ్మా అని రామచంద్రమూర్తి అంటే అమ్మా సందేహింపకుమమ్మా ఆ రామచంద్రుడు అన్న వాల్మీకి పాత్రని చూసి ఆ రాముడి పాత్ర గురించి ఆ శ్లోకం వినేటప్పటికీ అతని కళ్ళు వర్షించేస్తాయి అతని ముక్కులు కారిపోతాయి కారిపోయి తలపోటు వచ్చేస్తుంది తలపోటు వచ్చేసి ఇంకా తలపోటుతో చూడలేక చూడలేకేస్తాడు కోటి రూపాయలు ఇవ్వండి అతను పూర్తిగా చూడలేడు ఆ సినిమా ఎందుకు చూడలేడంటే ఆ ఉద్వేగాన్ని పొందేస్తాడు ఏ అంతకు ముందు ఎందుకు చూడగలిగాడు ఇప్పుడు ఎందుకు చూడలేకపోతున్నాడు అంటే ఇప్పుడు చూస్తున్న కళ్ళు మామూలుగా చూడలేదు ఆ చూపులలో పాత్ర కనపడదు సీతమ్మ కనపడుతుంది ఆ చూపులకి రాముడే కనపడుతుంటాడు ఆ చూపులకి కనపడుతూ ఉంటారు భావోద్వేగాన్ని పొందుతుంటాడు అది రసహృదయం అది పండిన పంట కలిగిన చేను అక్కడ తేనె కలిగిన పువ్వు ఉంది అక్కడే ఈశ్వరుడు భ్రమర రూపంలో ఎప్పుడు తిరుగుతుంటాడు ఆ తీని కోసమే తిరుగుతాడు ఆ వెన్న కోసమే కృష్ణుడు ఆ గుండెల్లో కూర్చుని ఉంటాడు ఇదే శంకర భగవత్పాదుడు భృంగీఛా నటనోత్కట్రాహీ స్ఫురన్ వుః పంచేషు నాచాధృత సత్పక్షస్ మనో వనీక్షాన్మదీయే మనోరాజీవే భ్రమరాధి శ్రీశైలవాసీ విభు అంటాడు కాబట్టి పంచతన్మాత్ర సాయక అమ్మవారి అనుగ్రహం ఉంటే ఈ ఐదు తన్మాత్రలు లౌకికంగా తిప్పడానికి బదులు ఇప్పుడు అనుభవిస్తాడు అమ్మవారి అనుగ్రహంగా జీవితాన్ని పండించుకుంటాడు ఈ నాలుగు మార్పులు రావడమే జీవితానికి ప్రధానం ఇవి ఎప్పుడు వస్తాయి అమ్మవారి కాంతి మీద పడి అమ్మవారి చేతులు అమ్మవారి ఆయుధాలు దర్శనం చేస్తే ధ్యానం చేస్తే ఈ మార్పు రావడానికి ఆవిడ పట్టుకుంది తప్ప ఏదో పట్టుకోవాలని పట్టుకున్నది కాదు ఇది ఆవిడ కారుణ్యం ఇది తెలుసుకో అని చెప్పడం లలితా సహస్రనామ స్తోత్రంలో ఈ నామాలు